Friends, స్వదేశంలో ఆఫ్ఘనిస్తాన్తో జరుగుతున్న టీ ట్వంటీ సిరీస్లో team India సత్తా చాటింది. మొహాలీలో జరిగిన తొలి మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో గెలిచి సిరీస్లో ఒకటి సున్నా ఆధిక్యం సాధించింది. అయితే కెప్టెన్ rohit sharma పద్నాలుగు నెలల తర్వాత పొట్టి ఫార్మెట్కు రీ ఎంట్రీ ఇచ్చి కెప్టెన్గా జట్టును నడిపించాడు. అయితే ఈ క్రమంలో హిట్మ్యాన్ మరో రికార్డును అందుకున్నాడు. ఇంటర్నేషనల్ టీ ట్వంటీలో వంద విజయాలు నమోదు చేసిన తొలి మేల్ క్రికెటర్గా భారత కెప్టెన్ చరిత్ర సృష్టించాడు. ఓవరాల్గా టీ ట్వంటీ ఇంటర్నేషనల్స్ విజయాల పరంగా రోహిత్ కంటే ముందు ముగ్గురు మహిళా క్రికెటర్లు ఈ ఘనత సాధించారు. ఇంగ్లాండ్కు చెందిన డానీ వ్యాట్స్ నూట పదకొండు విజయాలతో ఈ లిస్టులో టాప్ ప్లేసులో ఉంది. ఆస్ట్రేలియా ఉమెన్ క్రికెటర్లు ఎలిస్సా హీలీ, ఎలిస్సే ఫెర్రీ వంద విజయాలను rohit sharma సమం చేశాడు. రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ ప్రపంచ కప్ తర్వాత rohit sharma మళ్లీ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ సిరీస్లో పొట్టి ఫార్మెట్లో బరిలోకి దిగాడు. గత ఏడాది నవంబర్లో ఆస్ట్రేలియాతో జరిగిన రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్లో ఫైనల్లో team India ఓడిపోయిన తర్వాత రోహిత్కి ఇదే తొలి వైట్ బాల్ మ్యాచ్. ఎక్కువ విజయాల రికార్డు పురుషుల టీ ట్వంటీలో అత్యధిక మ్యాచ్లు గెలిచిన క్రికెటర్లలో rohit sharma తర్వాత షోయబ్ మాలిక్ ఎనభై ఆరు విజయాలతో రెండో స్థానంలో ఉన్నాడు. team India మాజీ కెప్టెన్ virat kohli డెబ్బై మూడు విజయాలతో మూడో స్థానంలో ఉండగా డెబ్బై విజయాలతో మొహమ్మద్ హఫీజ్, మొహమ్మద్ నబీ తర్వాతి స్థానాల్లో కొనసాగుతున్నారు. ఇక వెస్టిండీస్ మాజీ cricketer Viv Richards one day క్రికెట్లో వంద విజయాల్లో భాగమైన మొదటి ఆటగాడిగా నిలిచాడు. టెస్టు క్రికెట్లో ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ వంద విజయాల్లో భాగమైన తొలి ప్లేయర్గా రికార్డు సృష్టించాడు. ఇప్పుడు పురుషుల టీ ట్వంటీలో rohit sharma ఈ ఘనత సాధించి హిస్టరీ క్రియేట్ చేశాడు. ఈ ఫార్మెట్లో rohit sharma మరో విజయం సాధిస్తే టీ ట్వంటీలో అత్యధిక విజయాలు అందించిన భారత కెప్టెన్గా మహేంద్ర సింగ్ ధోని నలభై ఒక్క విజయాల రికార్డును సమం చేస్తాడు. పద్నాలుగు నెలల విరామం తర్వాత ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో రీ ఎంట్రీ ఇచ్చిన rohit sharma డకౌట్ అయి ఫ్యాన్స్ను నిరాశపరిచాడు. మరో ఓపెనర్ శుభమన్ గిల్తో సమన్వయ లోపం కారణంగా ఇన్నింగ్స్ రెండవ బంతికే హిట్మ్యాన్ రన్అట్ అయ్యాడు. ఈ మ్యాచ్లో ముందు బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ ఐదు వికెట్లకు నూట యాభై ఎనిమిది పరుగులు చేయగా భారత్ పదిహేడు పాయింట్ మూడు ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని సాధించింది. ఇక team India లో శివం దూబే అరవై పరుగులతో, జితేష్ శర్మ ముప్పై ఒక్క పరుగులతో, అక్షర్ పటేల్ రెండు వికెట్లు తీసుకోవడంతో team India గెలుపులో కీలక పాత్ర పోషించారు. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.